ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పార్టీలు రకరకాల ప్రచారానికి అయితే పూనుకుంటూ ఉన్నాయి. ఇటు అధికార పార్టీ వాళ్ళకి సింగిల్ లైన్, మంచి చేసింటే ఓటేయండి, మా నా మా గత మా ఈ పాలన మీద రెఫరెండమే మేము కోరుతూ ఉన్నాం, మీకు మంచి జరిగింటే ఓటేయండి, ఆలోచించుకోండి మీరు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి టీం సింగిల్ లైన్ ప్రచారం. అటు విపక్షాలు రకరకాల ప్రచారానికి వాళ్ళు తెరలేపుతూ ఉన్నారు. ఒకవైపు పొత్తులు అంటూనే, ఒకవైపు అబద్ధాలు ప్రచారం చేసుకుంటూనే, మరొక వైపు మౌత్ టాక్ కోసం దాదాపు ఐదు వేల మందికి ఇప్పటికే ట్రైనింగ్ ఇచ్చినట్టుగైతే సమాచారం ఉంది. ఆ ట్రైనింగ్ కూడా తెలంగాణలోని ఖమ్మంలో తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ ఆ పార్టీకి బాగా సానుభూతి పడాలి, లేకుంటే ఇంకా ఆ పార్టీ నాయకుడు ఏదైనా పేరు పెట్టుకొని ఆయనకు సంబంధించిన ఒక కాలేజీలోనే వీళ్ళకు మూడు విడతలుగా ట్రైనింగ్ అయితే జరిగినట్లుగా సమాచారం. మూడు విడతలుగా ఈ మౌత్ టాక్ బ్యాచ్ కూడా మూడు విడతలుగా మార్కెట్లోకి ఎంటర్ అవుతుంది. మొదటి విడత ఆల్రెడీ ఎంటర్ అయింది. వాళ్ళు ప్రధానంగా టీ స్టాళ్ళు, సెలూన్లను, టీ స్టాళ్ళు, సెలూన్లు, టిఫిన్ సెంటర్లు వీటిని ప్రధానంగా టార్గెట్ చేసుకొని వెళ్తూ ఉన్నారు. అక్కడికి వెళ్తారు, ప్రధానంగా మాట కలుపుతారు. ఇంకా వైసీపీ వచ్చింది అని అంటే మనం ఈసారి ఇంకా రాష్ట్రం విడిచిపెట్టిపోవాలి, మా మా సైడ్ అయితే డిసైడ్ అయిపోయారు, మా సైడ్ వైసీపీ ఓటేరు, మరి మీ సైడ్ వేస్తారా ఏమో. ఇక్కడ అంతకుముందు ఈయన మాట్లాడితే కొందరితో వాళ్ళు వైసీపీకి ఏమన్నారు, ఎవరు వేసేటట్లేదు, వైసీపీ పని అయిపోయింది, ఇరవై ముప్పై కూడా వచ్చినా రావు, కష్టమే అవి కూడా, మా అంతా ఫిక్స్ అయిపోయింది ఇంకా చంద్రబాబు అని. ఇటువంటి ప్రచారాన్ని మౌత్ టాక్ ద్వారా తీసుకెళ్లడం, మాట మాట కలపడం. తర్వాత రెండో విడత కూడా ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పింది టౌన్లలో ఉన్నారు. ఇప్పుడు రెండో విడత, రెండో విడతలో రెండు రకాలుగా వెళ్తారు. చివరికి సర్ఫ్ ప్యాకెట్లు లాంటివి ఉంటాయి కదా, సర్ఫ్ ప్యాకెట్లు, పినాయిలు, యాసిడ్ ఒక డబ్బాలు పెట్టుకుని అమ్ముకుంటూ పోతుంటారు. ఆ పని కూడా చేయబోతున్నారు. నోట్ my words, స్పెసిఫిక్గా ఇవే అనలే, ఇటువంటివి వెళ్తారు. అవి అమ్మకాలకని పోయేసి ఏమంటారు ఆడవాళ్ళ దగ్గర మమ్మల్ని దగ్గర మాట్లాడుకుంటూ పోయేసి మాడగలుగుతారు. మాడగలపడం అంటే కొనే ప్రయత్నంలో, కొనండమ్మా కొనండి, ఇంకా ఇప్పటికీ ఏ ఏం కొన్నా ఈ నెల రెండు నెలలకైతే కొనుక్కోండి, తర్వాత ఎట్లు ధరలు తగ్గిపోతాయి. ఎందుకు తగ్గుతాయి అన్న అంటే నెక్స్ట్ చంద్రబాబు వస్తున్నాడు కదా, ఇప్పుడు జగన్ ఉన్నాడు కాబట్టి ఈ రేట్లు ఉన్నాయి, చంద్రబాబు అయితే పది పదిహేను తగ్గుతాయి, ఎక్కువేం కొని పెట్టుకోండి కానీ ఇప్పుడు అవసరానికి కొనుక్కోండి, మళ్ళీ రేట్లు తగ్గుతాయి. కానీ ఈ ఈ స్ట్రాటజీ కానీ జనాల్లోకి తీసుకెళ్ళబోతున్నారు. ఈ ట్రైనింగ్ కూడా అయ్యారు, నోట్ my words, training కూడా అయ్యారు ఈ విధంగా. నెక్స్ట్ సీజన్ వీళ్ళే పల్లెల్లోకి ఈ రకంగా వెళ్తున్నారు. మరొకరు స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒకరు వెళ్తారు, ఈ ట్రైన్ అయిన ఇంకొకరు వెళ్తారు. ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంకా స్టార్ట్ చేస్తారు, అదిగో అయిపోయింది జగన్ పని అయిపోయింది, ఇంకా వాళ్ళు మనోళ్ళు అధికారంలోకి వస్తారు, టీడీపీ అధికారంలోకి వచ్చేస్తుందని. దానికి ట్రైన్ అయినటువంటి ఈ మౌత్ టాక్ పబ్లిసిటీ చేసే వీళ్ళు వీళ్ళు తోడే ఇక్కడగానే అట్లే ఉందన్న, మా సైడ్ కానీ అట్లే అయిందన్న, ఇదంతా ఫిక్స్ అయిపోయిందని చెప్పి వాళ్ళు మాట కలుపుతారు. సో ఇదొక రకం. నెక్స్ట్ మూడో వే కూడా మళ్ళీ ఎంటర్ అవుతారు, అది చివరి అస్త్రం. అవసరమైతే వీళ్ళు లోకలర్స్తో కొట్లాడతారు, అంటే అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళతోటి వాళ్ళు కొడితే కొట్టించుకుంటారు, మందు షాపుల దగ్గరకు పోతారు, వైన్ షాపుల దగ్గరికి, లేదు ఇంకా టీ స్టాల్ దగ్గరికి వెళ్తారు, టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్తారు, ఎక్కడైనా బస్సుల్లోకి వెళ్తారు, ఏదైనా గొడవలు పెట్టైనా కానీ ఏం పర్లేదు అని.
సో ఇటు రకరకాలు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు సంక్రాంతి కోడి పందాల దగ్గరకు ఒక బ్యాచ్ దిగింది. వీళ్ళందరూ ఖమ్మంలో ట్రైన్ అయ్యారు, ట్రైనింగ్ అయ్యారు. కోడి పందాల దగ్గర ఒక బ్యాచ్ దిగింది. వీళ్ళు ప్రతి దగ్గర మాట కలుపుతూ పోతూ ఉంటారు. ఏ వచ్చేసరి కోడి పందాలు ఇట్లా ఉండవులే, ఎందుకంటే చంద్రబాబు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిపోతున్నాడు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చేస్తున్నారు అని. వాళ్ళు కనుక గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కాకపోతే, గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కాలేదనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఈ మౌత్ టాకుల రంగంలో దిగుతారు. మా సైడ్ రెండిట్లో ముప్పై నాలుగు ఉన్నాయి, మొత్తం అంతా క్లీన్ స్వీప్ అంతే. పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి మొత్తం ఈ కూటమికి వైసీపీకి ఒకటి రెండు కూడా రావు, ఇక్కడ అందరం ఫిక్స్ అయిపోయినామని చెప్పి వేరే ప్రాంత వాళ్ళతో వీళ్ళు మాట కలపడం, ఆ డిస్కషన్ పెట్టడం. నెక్స్ట్ వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఈ ఆ మౌత్ టాక్ వాళ్ళు గోదావరి జిల్లాలతో మాట కలిపి ఇక్కడ మొత్తం అంతా కనుక జనసేన టీడీపీకి అంటేనే ఇంక ఇక్కడ మొత్తం వాళ్ళకే వస్తుంది కాబట్టి మా వాళ్ళకైనా ఫిక్స్ అయిపోయారు, గెలిచే వాళ్ళకే ఓటేయాలని. మా సైడ్ కూడా మొత్తం అంతా టీడీపీ జనసేనకి అయిపోతున్నారు. ఈ విధంగా మొత్తం ఈ కోడి పందాలను టార్గెట్గా చేసుకుని ఒక బ్యాచ్ రంగంలోకి దిగింది. ఏమన్నా సంక్రాంతి పండగకి కొత్త అల్లులు రావడం చూసాం, గంగిరెద్దులు ఆడించే వాళ్ళు రావడం చూసాం, ఈ కొత్త పిచ్చగాళ్ళు ఇదొక బ్యాచ్ వచ్చి పడింది. చివరికి మీరు కొట్టినా కొట్టించుకుంటారు, అవసరమైతే వాళ్ళు మిమ్మల్ని కొడతారు. ఇంతవరకు కనుక తెగించి ఏదైనా మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ మని చేస్తాం, ఈ మని చేస్తాం అని చెప్పి అటువంటి వాళ్ళని చూసాం. కానీ ఇవి ఇవి ఏం స్ట్రాటజీలు, ఇదేం దిక్కుమాలిన ప్రచారాలు, ఏం పడవు బా.